నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభువు ఒక్కడే. క్రైస్తవ విశ్వాసం ఐక్యతకు సంబంధించి అందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రభువు ఒక్కడే. ఒకటో పాయింట్, ప్రభువు ఒక్కడే అంటే అర్థం ఏమిటంటే యేసుక్రీస్తు ఆయన విమోచన కార్యం సంపూర్ణమైనది. విశ్వాసి పరిపూర్ణ రక్షణకు ఇక వేరే విమోచకుడు కానీ మధ్యవర్తి కానీ అవసరం లేదు. విశ్వాసి క్రీస్తు ద్వారానే దేవుణ్ణి సమీపించాలి. రెండో పాయింట్, ప్రభువు ఒక్కడే అనే దానికి ఇంకో అర్థం కూడా ఉంది. క్రీస్తులో ఆయన వాక్యం ద్వారా బయలుపడిన దేవుని అధికారానికి కాకుండా ఇక ఏ ఇతర అధికారానికైనా లౌకిక లేదా మతపరమైన సమానమైన లేదా అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యతను ఎవరైనా ఇస్తే అది క్రీస్తు అధికారం నుంచి బయటకు రావడమే. ఆ విధంగా ఆయనలో మాత్రమే ఉన్న జీవాన్ని కోల్పోవడమే. విశ్వాసి విషయంలో ప్రభువు యేసుదే అంతిమ అధికారం. ఆయన అధికారాన్ని రాతపూర్వకంగా వెల్లడైన దేవుని వాక్యం ద్వారా విశ్వసించకపోతే క్రీస్తు అధికారం కానీ ఆత్మ కలిగించే ఐక్యత కానీ సంభవం కాదు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షాలోమ్.